Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఆకాకరకాయ కర్రీ చేస్తున్నాను. ఈ ఆకాకరకాయలు ఈ సీజన్లో దొరుకుతాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. నేను ఈరోజు ఈ ఆకాకరకాయ కర్రీ చేస్తున్నాను. మనం పైన పొట్టంతా తీసుకోవాలి. ఇలాగా పైన పొట్టంతా ఇలా తీసుకున్న తర్వాత మనం నీట్గా కడుక్కుని కాట్లు పెట్టుకుందాం. ఈ కర్రీ మసాలా వేసి వండుకుంటే నాన్ వెజ్ కర్రీ లాగా ఉంటుంది. ఇలా కాట్లు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని కూరకు తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ అయితే వేడయింది. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు ఇలా మగ్గుతున్నప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకుందాం. కూరకు త్వరగా మగ్గుతాయి. మూత పెట్టుకుని 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. దీన్ని కూడా 2 నిమిషాలు మగ్గనిద్దాం మూత పెట్టుకుని. టమాటాలు ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత మనం ఆకాకరకాయలు కూడా వేసుకుందాం. వేసుకుని ఇవి కూడా నూనెలో మగ్గబెట్టుకుందాం. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. వేసి ఇలా కలుపుకొని ఇవి కూడా ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఆకాకరకాయలు నూనెలో మగ్గే లోపల మనం మసాలా రెడీ చేసుకుందాము. దానికి కావాల్సినవి మసాలాకి కొబ్బరి ముక్కలు, దాల్చిన చెక్క, లాలుక్కాయలు, ఎల్లుల్లిపాయలు, లవంగాలు, మిరియాలు, ధనియాలు. మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం ఇవి నూనెలో అయితే మగ్గినవి. ఇప్పుడు మనం దీంట్లో కావాల్సినవి ఉప్పు కారం వేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు, కూరకు తగినంత కారం, సాల్ట్ అయితే ముందు నేను ఉల్లిపాయలు మగ్గేటప్పుడు వేసేసుకున్నాను, సరిపోద్ది. మనం మిక్సీ పట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకుందాం. ఇలా కలుపుకుందాం. ఇలా కలుపుకొని కొన్ని వాటర్ వేసుకుందాం.
కూర దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకుందాం. కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చివరిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసి దించేసుకుందాం స్టవ్ ఆఫ్ చేసి. కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నాన్ వెజ్ లాగానే ఉంటుంది. ఇలాగ మనం కాయల్లాగా ఘాట్లు పెట్టుకుని వండుకుంటే బాగుంటుంది. అలాగని ముక్కలు కూడా కోసుకుని వండుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.